Megastar Chiranjeevi తన స్నేహితుడు ప్రముఖ కమెడియన్ ఆలీకి వేసవి కానుకగా ప్రత్యేక బహుమతులు పంపించారు. ప్రతి ఏడాది వేసవిలో ఆలీతో పాటు బ్రహ్మానందానికి కూడా చిరంజీవి మామిడి పండ్లు పంపించడం ఆనవాయితీగా కొనసాగిస్తున్నారు. ఈసారి అలీ దంపతులకు తమ ఇంటి ఆవరణలో పండిన మామిడి పండ్లతో పాటు అత్తమ్మాస్ కిచెన్ బ్రాండ్ కు చెందిన రెడీ టు మిక్స్ పౌడర్లను పంపించారు. ఈ ప్యాక్ లో ఆవకాయ పచ్చడి, ఉప్మా, పులిహోర, కేసరి, రసం, పొంగల్ వంటి వంటకాలు ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి, కమీడియన్ అలీ మధ్య మంచి స్నేహబంధం ఉన్న సంగతి తెలిసిందే. వీరిద్దరూ కలిసి ఎన్నో సినిమాల్లో నటించారు. పాలిటిక్స్ తర్వాత చిరంజీవి కంబ్యాక్ మూవీ అయిన ఖైదీ నెంబర్ 150లో చిరంజీవితో సమానంతో అలీ క్యారెక్టర్ ఉంటుంది. పాటల్లో తప్ప కామెడీ, ఎమోషన్ సన్నివేశాలు, ఫైట్లు ఇలా అన్ని చోట్ల చిరంజీవితో సమానంగా స్క్రీన్ షేర్ చేసుకున్నారు అలీ. సినిమాల్లోనే కాదు, బయట కూడా వీరిద్దరూ ఎంతో సన్నిహితంగా ఉంటారు. వేదికలు పంచుకున్నప్పుడల్లా వీరిద్దరూ ఒకరిపై ఒకరు అభిమానాన్ని చాటుకుంటూనే ఉంటారు. చిరంజీవి తమ పెరట్లో పెరిగిన మామిడి పండ్లను ఏటా బ్రహ్మానందంతో పాటు అలీకి పంపిస్తుంటారట. ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ ఏడాది కూడా చిరంజీవి అలీ ఫ్యామిలీకి మామిడి పండ్లు పంపించారు. అందులో మ్యాంగోస్ తో పాటు మరో సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంది. అందులో అత్తమ్మాస్ కిచెన్ నుంచి ఆవకాయ పచ్చడితో పాటు పచ్చడి, ఉప్మా, పులిహోర, కేసరి, రసం, రెడీ మిక్స్ పౌడర్లు ఉన్నాయి. చిరంజీవి పంపిన ఈ బహుమతులు చూసి అలీ దంపతులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ సందర్భంగా అలీ మాట్లాడుతూ ప్రతి ఏడాది చిరంజీవి తనకు బ్రహ్మానందానికి ఈ బహుమతి పంపిస్తుంటారని, ఆయన ప్రేమ ఆప్యాయతలకు రుణపడి ఉంటామన్నది చెప్తూ ఈ వీడియోని ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసుకున్నారు. ఇక మెగాస్టార్ సినిమాల విషయానికి వస్తే వశిష్ఠ డైరెక్షన్ లో విశ్వంభరాలో నటిస్తున్నారు. సోషియో ఫ్యాంటసీ కథాంశంతో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో గ్రాఫిక్స్ కి పెద్దపీట వేస్తున్నారు. కేవలం గ్రాఫిక్స్ కోసమే 75 కోట్లు ఖర్చు చేస్తున్నట్లు టాక్. మరోవైపు అనిల్ రావిపూడి డైరెక్షన్ లో మరో సినిమా చేస్తున్నారు చిరంజీవి. ఇందులో నయనతార హీరోయిన్ గా చేస్తుంది. సైరాలో చిరంజీవికి జంటగా కనిపించిన నయనతార గాడ్ ఫాదర్ లో చెల్లిగా నటించారు. వీరిద్దరూ కలిసి నటిస్తున్న ఇది మూడో సినిమా. ఇందులో నటించడానికి ఆమెకు ఏకంగా 18 కోట్ల రెమ్యూనరేషన్ ఇస్తున్నారట. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన కమెడియన్ అలీ 2024లో ఆ పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీ ప్రభుత్వంలో మంచి పదవి ఆశించిన అలీకి నిరాశ ఎదురైంది. పార్టీలో ఉన్నప్పటికీ కొంతకాలం అంటి ముట్టనట్లుగా ఉన్నారు. 2024లో సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత అలీ రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.